ప్రస్తుతం మనం ఎల్బీ నగర్కి దగ్గరలో ఉన్నటువంటి chintalakunta పశువుల సంతలో అయితే ఉన్నాం. ఈ chintalakunta పశువుల సంతలో దేశంలోని ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి అన్ని జాతులకు సంబంధించినటువంటి గేదెలు అలాగే ఆవులు ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. అంటే ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి కొంత కొన్ని గేదెల్ని ఆవుల్ని దిగుమతి చేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడి నుంచి ఎన్నో జాతులకు సంబంధించినటువంటి ఆవుల్ని గేదెల్ని కూడా ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి పాడి రైతులైతే ఎగుమతి చేసుకుంటూ ఉంటారు. సో అసలు ఈ chintalakunta పశువుల సంత ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంది, ఈ సంతకు ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏంటి, అసలు ఈ సంతలో ఏ జాతులకు సంబంధించినటువంటి గేదెలు ఆవులు దొరుకుతాయి, అసలు మనం ఒక గేదెని కొనే ముందు అంటే పాడి గేదెను గనక కొనే ముందు మనం అసలు ఆ గేదెలో ఏమేమి చూసి కొనాలి, మనం పాడి గేదెకి అంటే దాని వయసును బట్టి అది ఇచ్చేటువంటి పాలన బట్టి మనం ఎంత వెచ్చించాల్సి ఉంటుంది అనేది కూడా పూర్తిగా ఈరోజు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ పశువుల సంతలో పశువుల్ని కొనడానికి వచ్చినటువంటి కుమార్ గారు మనతో ఉన్నారు. ఆయన ఎక్కడి నుంచి వచ్చారు, ఏ జాతికి సంబంధించినటువంటి పశువులను చూస్తున్నారు అనేది ఆయన మాటల్లో తెలుసుకుందాం. కుమార్ గారు నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
అన్న నమస్తే అన్న. నా పేరు నేను నా పేరు కుమార్ అన్న. నేను కీసర మండల్, మేడ్చల్ డిస్ట్రిక్ట్, గో గోధుమకుంట వచ్చానన్న.
ఓకే ఓకే, ఏ జాతికి సంబంధించినటువంటి గేదెలను చూస్తున్నారు?
హర్యానా, ముర్రా, గుజరాత్, మళ్ళా అది గుజరాత్ తర్వాత ఇంకోటి మెషిన్ ఉంటాయి కదా, అవన్నీ ఉన్నాయన్న.
ఓకే ఓకే, ఏంటి చూశారు కదా, ఎలా ఉన్నాయి?
చూశాను, మంచిగానే ఉన్నాయి, బాగానే ఉన్నాయి. జర్ర అటు ఇటు రేటు కొద్దిగా ఉన్నాయి.
ఓకే, ఎంత చెప్తున్నారు రేటు?
ఈ ఒక్కటి నుంచి ఒకటిన్నర గేదె పట్టన్న. గేదె ఒకటేమో ముర్రా రింగుకుంటేనేమో కొంచెం ఒకటి పైన ఒకటి యాభై ఒకటి చెప్తున్నారు. జర మామూలుగా ఉంటేనే ఒకటి పది ఒకటి లోపట్టే చెప్పేస్తారు.
ఏంటి పూటకి ఎన్ని లీటర్ల పాలు ఇస్తున్నారు?
మినిమం పూటకు వచ్చేసి ఐదు నుంచి ఆరు, ఒక ఒక పూటకు వచ్చేసి ఐదు నుంచి ఆరు ఇస్తాయి.
ఓకే
రెండు పూటలకు వచ్చేసి పన్నెండు నుంచి పదమూడు. రెండు
ఓకే, ఏంటి మీది అంటే డైరీ ఫామ్ పెట్టాలనుకుంటున్నారా?
నాకు డైరీ ఫామ్ ఆల్రెడీ ఉన్నదండి. నాకు నాలుగు ఐదు ఆవులు ఉన్నాయి.
ఓకే
నాకు ఐదు ఆవులు ఉన్నాయి, నాలుగు గేదెలు ఉన్నాయి. నాకు మా దగ్గర కుందనపల్లి విలేజ్లో మా ఫామ్ ఉంది.
ఓకే, ఏంటి పూటకి ఎన్ని లీటర్ల వరకు మీరు ఉత్పత్తి చేస్తూ ఉన్నారు పాల ఉత్పత్తి?
ఇప్పుడు ప్రస్తుతం అయితే యాభై లీటర్ చేస్తున్నానండి నేను.
ఓకే,
టైంకి యాభై లీటర్ చేస్తున్నాను.
అంటే డైరీ ఫామ్ వల్ల ఇప్పుడు ఆదాయం లేదు అంటూ కొంతమంది చెప్తూ ఉన్నారు, ఏంటి మీ?
ఆదా ఆదాయం అంటే ఇప్పుడు పచ్చి గడ్డి మేత ఉండాలండి.
ఓకే
పచ్చి గడ్డి లేనిది నువ్వు తీసుకుపోయి పెట్టేస్తే కొనుక్కుంటే నీకు దానా ఎంత రేటు ఉంది, పచ్చి గడ్డి కొనాలి, దానా కొనాలి, లేబర్ కొనాలంటే అది చాలా లాస్ అవుతారండి.
ఓకే
ఇప్పుడు మన ఫామ్ నేను ఉన్నా, నేను సొంతంగా చేసుకుంటా, గడ్డి ఉంది నాకు, భూమి ఉంది, అన్ని సొంతంగా నేను చేసుకుంటా కాబట్టి నాకు అంతో ఇంతో జర లాభ సహాయం ఉంటుంది.
ఓకే, ఏ గడ్డి ఎక్కువగా మీరు వాడుతూ ఉన్నారు?
నాకు నేను ఏపీ సూపర్ నేపియర్ పెట్టానండి.
Okay, super Napier. Okay, ఎన్ని నెలలకు ఒకసారి వస్తుంది అది?
అంటే ఇక మన క్రాపింగ్ అయినా తిరిగి వస్తూనే ఉంటుంది సార్. అది క్రాపింగ్ మన పదిహేను మినిమం ఒక నెల పదిహేను రోజుల నుంచి నెల లోపల కోసిన తిరిగి అందుబాటులో అందుకుంటూనే ఉంటుంది. అయిపోగానే మళ్ళీ మంద వేసేస్తుంటాం, మళ్ళీ ఎగిరి వేసేస్తూనే ఉంటుందండి.
ఓకే, ఇప్పుడు chintalakunta పశువుల సంతలో మీరు ఏ జాతులకు సంబంధించినటువంటి పశువులు చూసారో, ఎలా ఉన్నాయి అసలు?
మేమైతే హర్యానా చూసాం సార్.
గుజరాత్, జాఫరాబాద్ లేవు కానీ మా ఇప్పుడు మంచిగానే ఉన్నాయండి.
అంటే ముర్రా జాతి గేదెను గేదెని ఇప్పుడే చూసాము, బాగుంది కదా, ఎంత చెప్తున్నారు అది?
అవును, బాగుందా? అది రెండు చెప్తున్నాండి.
ఓకే, ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది అంట అది?
అది మినిమం అయితే టైం పది పది ఇస్తుండొచ్చు.
ఓకే, మీకు నచ్చినట్లుగా మీకు నచ్చినటువంటి ఫీచర్స్తో ఇక్కడ ఉన్నాయా గేదెలన్నీ?
ఉన్నాయి సార్, మంచిగానే ఉన్నాయి.
ఓకే ఓకే అండి, thank you so much.
Okay okay.